సుల్తానాబాద్ మున్సిపల్ కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్ వలస నీలయ్య తల్లిదండ్రులు వలస కాంతమ్మ వీరేశంల జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండాకాలం మంచినీరు చాలా ముఖ్యమైనదని, నీరు ఎక్కువగా సేవించిన వారికి వడదెబ్బ తగిలే ప్రమాదం ఉండదని, బస్టాండ్ ఆవరణలో ప్రయాణికుల సౌకర్యార్థం త్రాగునీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు లయన్స్ క్లబ్ వారిని అభినందిస్తున్నామని అన్నారు.
ఇంకోటి ఆ బస్ స్టాప్లో ఒకటి ప్లాన్ చేద్దాం.
చేయాలి. ఇప్పుడు ఇది చేయకుండా ఇంకా వేరే చేయాలి.
చేద్దాం.
సుల్తానాబాద్ ఏరియాలో సుల్తానాబాద్ బస్ స్టాండ్లో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నీరు అనేది చాలా ఇంపార్టెంట్. ఎండాకాలము బాడీ డిహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. సో వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బాడీ డిహైడ్రేషన్ వల్ల చాలా మంది చనిపోతూ ఉంటారు. ఈ కార్యక్రమం పెట్టడము చాలా మంచిది. అంతేకాకుండా బస్ స్టాండ్ ఏరియాలోనే కాకుండా పబ్లిక్ ఎక్కువగా తిరిగే ప్లేసెస్లలో ప్లస్ బస్ స్టాండ్, ఆటో స్టాండ్ల దగ్గర కూడా పెట్టాల్సిందిగా మన లయన్స్ క్లబ్ వారిని కోరుకుంటున్నాము. ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడే కొనసాగించవలసిందిగా కూడా లయన్స్ క్లబ్ వారిని ప్రాధేయపడుతున్నాను. Thank you.
Sultanabad Lions club ఆధ్వర్యంలో మన సుల్తానాబాద్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రజల సౌకర్యార్థం మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థము వలస వీరేశం కాంతమ్మల జ్ఞాపకార్థము ఇంతకుముందు కూడా ఇక్కడ ఈ బస్టాండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ చలివేంద్రాన్ని మా అమ్మా నాన్నల పేరట ఓపెన్ చేసి ప్రజలకు సౌకర్యార్థం ఈ రెండు నెలలు ఏప్రిల్ మేలో అధికమైన ఎండ తీవ్రత బాగా ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలలు ప్రజల కొరకు వాటర్ సప్లై చేద్దామని మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా క్లబ్ సభ్యులందరూ కూడా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ.